శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో అత్యంత ముఖ్యమైన పంచమి తీర్థానికి విచ్చేసే లక్షలాది మంది భక్తులకు హృదయపూర్వకంగా సేవలందించాలని ttd ఈవో శ్యామల రావు పిలుపునిచ్చారు. పంచమి తీర్థానికి డెప్యుటేషన్పై నియమితులైన ఉద్యోగులు తమ విధులను మరింత అంకిత భావంతో సేవలు అందించాలని ttd ఈవో కోరారు. తిరుచానూరు ఆస్థాన మండపంలో గురువారం సాయంత్రం ప్రత్యేకంగా ttd సిబ్బందిని, srivari సేవకులను ఉద్దేశించి ఈవో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన కార్యక్రమం పంచమి తీర్థ ఉత్సవం. రేపు లక్షలాది మంది భక్తులు పద్మ పుష్కరిణిలో పవిత్ర స్నానాలు చేయడానికి వస్తారని అంచనా వేస్తున్నాం. అలాగే ఉదయం సుమారు 4:30 గంటలకి srivari ఆలయం నుంచి పద్మావతి అమ్మవారికి సారెను తీసుకుని అలిపిరి పాయింట్ నుంచి కోమలమ్మ సత్రం దాకా ఒక ప్రొసెషన్లో భుజాల మీద ఆ పడి ప్రొసెషన్ కోదండరామస్వామి ఆలయం, గోవిందరాజస్వామి ఆలయం, అలాగే అవన్నీ దాటుకుంటూ అక్కడక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహించి పసుపు మండపం దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది.
రాజేష్ మైక్ పట్టుకుంటాడు.
అక్కడి నుంచి పద్మావతి అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత ఈ సారెను పద్మ పుష్కరిణిలో దగ్గర ఉన్న మండపానికి చేరవేసి అక్కడ పద్మావతి అమ్మవారికి సమర్పించి 10:30 గంటలకి స్నపన తిరుమంజనం నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత సుమారు 12:15కి చక్ర స్నానం కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా స్నానాలు చేయడానికి ఒక్కసారి 16,000 మంది చేయడానికి అవకాశం ఉంది.
రాజేష్ కొద్దిగా.
భక్తులు ఎవరు తొందరపడకుండా సాయంత్రం దాకా ఎటువంటి తొందర లేకుండా చేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వారందరికీ రాత్రిపూట అన్నప్రసాదాలు ఏర్పాటు, అలాగే ఉదయం పూట అల్పాహారం ఏర్పాట్లు, ఇవన్నీ కూడా చక్కగా చేసి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా పర్యవేక్షించడానికి కూడా రాత్రిపూట సాయంత్రం నుంచి ఉదయం దాకా ప్రత్యేకమైన టీమ్స్ కూడా వేయడం జరిగింది. వారందరూ కూడా చూసుకుంటున్నారు. సుమారుగా 100 పాయింట్లలో అన్నప్రసాదాలకి ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు 50,000 మందికి ఉన్న మూవింగ్ పాయింట్స్లో కాకుండా మిగిలిన ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే police విభాగం నుంచి ట్రాఫిక్ కూడా నియమించి ఎవరికి ఇబ్బంది లేకుండా, సర్వీసెస్కి ఇబ్బంది ఉండకూడదు, అలాగే ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పార్కింగ్ పాయింట్లు కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా police శాఖ నుంచి కూడా పార్కింగ్ పాయింట్లు ఏర్పాటు చేయడం, ప్రత్యేకమైన ఆర్టీసీ బస్సులు కూడా ఏర్పాటు చేయడం.